నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం 10 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి గుంటూరు దగ్గర, గుంటూరు అన్నయ్య వాళ్ళది, సారీ గుంటూరే లోకల్ అన్నయ్య పేరు వచ్చేసి సాయి. అన్నయ్య వాళ్ళు అయితే నాకైతే ఈ బండికి అయితే ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే అన్నయ్య వాళ్ళ బ్రదర్ అయితే ఇక్కడికి వచ్చి అయితే రిమైనింగ్ పేమెంట్ పే చేసి ఈ బండి అయితే ఇప్పుడైతే బై రోడ్ అయితే తీసుకుని వెళ్తున్నారు. దీని గురించి అయితే నాకైతే చాలా మంది అయితే ఫోన్లు చేశారండి. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki S Cross Delta variant 2018 model, first owner second owner బండి. బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. కేవలం 38,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 100% ఒరిజినల్ బండి. 38,000 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇప్పుడు ఈ బండి అయితే అన్నయ్య వాళ్ళు తీసుకొని బై రోడ్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోతా ఉన్నారు. ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిస్తాను. అన్నయ్య వీడియో తీస్తున్నారు తీసుకుపోవడానికి, కాకపోతే అన్నయ్య వీడియోలో రానన్నారు. అందుకే నేనైతే అన్నయ్య వాళ్ళని అయితే చూపించడం లేదు. సెకండ్ కీ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి, అంతా ఒరిజినల్గా ఉంది. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే మీరు ఫుల్ వీడియో చూడొచ్చు. అన్నయ్య వాళ్ళ బ్యాగ్ ఇది. ఇది చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇది చూసుకోవచ్చు అండి. సెకండ్ కీ ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, అన్యూజ్డ్ ఉంది కీ అయితే. ఇది ఫస్ట్ కీ అండి. రెండు కీస్, దానికి సంబంధించిన ఆర్సీ, ఇన్సూరెన్స్ పొల్యూషన్ అన్ని ఇచ్చేశారు. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే వెహికల్ అయితే చూపించానండి. ఈ బండి నేను అనే వాళ్ళకైతే 5,20,000 రూపాయలకైతే ఇప్పించానండి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్గా అయితే ఇచ్చారు. 5,20,000 రూపాయలకైతే ఢిల్లీలో నేను సార్ వాళ్ళకైతే ఇప్పించాను. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 2018 డెల్టా వేరియంట్, 38,000 కిలోమీటర్ తిరిగింది. బాగానే డిక్కీ డోర్లు గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది. ఈ బండి గురించి నేను మొన్న ఒక XUV 500లో కూడా చెప్పానండి. మంచి బండి ఇచ్చినప్పుడు ఎవరైనా సరే 10,000 20,000 ఎక్స్ట్రా పెట్టైనా మంచి బండి దొరికినప్పుడు కొనుక్కోవాలి. కానీ 5,000 తగ్గిస్తారా 3,000 తగ్గిస్తారా అని చెప్పేసి బేరాలు అడుగుంటుంటే దీని గురించి చాలామంది తర్వాత నాకు ఒక 10,000 15,000 కూడా డబ్బులు ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఎవరైనా సరే నేను ఒక్కసారి నాకు డబ్బులు పంపితే అండి, నేను అది 10,000 కాదు 20,000 కాదు, ఎంత డబ్బులు ఇచ్చినా నేను వేరే వాళ్ళకైతే ఇవ్వనండి. ఈ విషయం నేను ఇంతకుముందు ఒక ఇన్నోవా కారుకి నాకు 30,000 ఆఫర్ చేశారు.
కరీంనగర్లో ఒకసారికి ఇచ్చాను నేను బండి, క్రిస్టా బండి 13,25,000కి ఇచ్చాను. 13,50,000 నాకు ఇస్తా అని చెప్పారు. 30,000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా అన్నా కానీ నేను ఆ రోజు అయితే బండి ఇవ్వలేదు. ఎవరైనా అంతే అంటే ఒక్కసారి నాకు టోకెన్ అమౌంట్ పంపితే నేను ఏదైనా సరే బండి వాళ్ళకే ఇస్తాను తప్ప వాళ్ళు ఒకవేళ వద్దు అంటే వేరే వాళ్ళకి ఇస్తాను. అంతేగాని అప్పటి వరకు అయితే 5,000, 10,000, 20,000 కోసం అయితే నేనైతే అట్లాంటి పని చేయనండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. అన్నయ్య వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు. నేను కూడా 100% సాటిస్ఫై అయ్యాను. ఈ బండికి మాత్రం మంచి ప్రైజ్లో దొరికింది. నేను వీడియో చేసేటప్పుడే చెప్పాను, చాలా తక్కువ ప్రైజ్లో దొరికిందండి అని కూడా చెప్పాను నేను. కాకపోతే కొంతమంది అయితే మిస్ చేసుకున్నారు. రైట్, నేను ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టే చెప్తా అండి. అబద్ధం చెప్పి ఏదో ఒకటి చెప్పి అమ్మాలని అయితే నేను ఆ టైప్ ఆఫ్ అయితే చేయను. ఇప్పుడు ఈ బండి అయితే మన ఆంధ్రప్రదేశ్ గుంటూరుకు చెందిన సాయి అన్న అయితే తీసుకున్నాడు. అన్నయ్య ఓకే, కంగ్రాచులేషన్స్ మీకు. చాలా మంది దీనికోసం ఫోన్ చేశారు. ఈ బండి ఫైనల్గా మీకే రాసిపెట్టుంది, మీకే వచ్చింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.